ఈవేళ జనవరి 26 భారతదేశ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాభినందనలు. ప్రతి పౌరుడికి రెండు ఉంటాయి, హక్కులు, విధులు అని. విధులు అంటే తాను చేయవలసిన పనులు బాధ్యతగా చేసిన వ్యక్తికి హక్కులను వినియోగించుకునే అధికారం ఉంటుంది. ఉదాహరణకు ఒక ఇంట్లో ఉన్న పిల్లలు ఈ ఇల్లంతా మాది, ఒకే తల్లి పిల్లలం అని తెలిసి కలిసిమెలిసి వాళ్ళు నడుచుకున్నారనుకోండి, ఒకరినొకరు ప్రేమించుకుని ఆదరించుకుని గౌరవించుకుంటూ ఉన్నారనుకోండి, అలాగే అక్కడ ఉండే రిసోర్సెస్ అన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్లకు దాన్ని వినియోగించుకునే అధికారం ఉంటుంది. అట్లాగే ఒక దేశంలో ఉన్న పౌరులు కూడా ఆ దేశ వనరులను కాపాడుకుంటూ ప్రభుత్వాన్ని గౌరవిస్తూ ఓటు హక్కును దుర్వినియోగం చేయకుండా సరైన పాలకులను ఎన్నుకుంటూ చుట్టూ వ్యక్తులతో కలిసిమెలిసి జీవించినప్పుడే ఆ వ్యక్తికి హక్కులను అడిగే అధికారం ఉంటుంది. నేను భారతదేశ పతాకాన్ని గౌరవించను, జాతీయ గీతాన్ని ఆలపించను, టయానికి మాత్రం భోజనం కావాలి, రిజర్వేషన్స్ కావాలి అంటే తప్పు. ఇది ఏ దేశ పౌరుడికైనా అలాగే ఉంటుంది. ముఖ్యంగా భారతదేశం చాలా విశాల హృదయం కలిగింది. ఎన్నో మతాలను సంస్కృతులను ఆదరించింది, హక్కును చేర్చుకుంది. కాబట్టి ప్రతి పౌరుడు స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ అంటే తన మతము, తన భాష, తన సంస్కృతిని చక్కగా తాను పాటిస్తూ ఇతరులు వారి వారికి సంబంధించినవి పాటించినప్పుడు వాటిని గౌరవించడం, ఆదరించడం చేయాలి. మనకు మత స్వేచ్ఛ ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు చక్కగా పాటించుకోవచ్చు. నా మతమే గొప్ప అంటూ ఇతర మతస్థులందరినీ తన మతంలోకి లాక్కునే ప్రయత్నం చేయడం తప్పు. అలాగే మనకు వాక్ స్వాతంత్ర్యం ఉంది. మన అభిప్రాయాలను చక్కగా వ్యక్తపరచవచ్చు. కానీ ఇతరులను తక్కువ చేసి మాట్లాడే అధికారం లేదు. మనకు ఉండేటువంటి మత స్వేచ్ఛను కానీ వాక్ స్వాతంత్ర్యాన్ని కానీ సద్వినియోగం చేసుకుందాం. మనమంతా ఒకే తల్లి పిల్లలం, ఈ భూమాత ఒడిలో పుట్టిన వాళ్ళమే కదా. భిన్నత్వంలో ఏకత్వం మన స్థితి కావాలి. ఒకే డైనింగ్ టేబుల్ మీద కుటుంబ సభ్యులంతా కూర్చుంటారు. పుర్రెకో బుద్ధి, జిహ్వకో రుచి అన్నట్లుగా ఒక్కొక్కరికి ఒకటి ఇష్టమవుతుంది. ఎవరికి ఏది ఇష్టమైనా అందరూ కలిసి దాన్ని అనుభవించడంలో అడ్డేం లేదు కదా. అలాగే సమాజంలో భిన్న భిన్న అభిప్రాయాలతో ఉన్న వ్యక్తులు ఉంటారు. కానీ అందరూ కలిసి సమాజహితం కోసం ప్రయత్నించాలి. భిన్న మతాలు, భిన్న భాషలు, భిన్న సంస్కృతులకు చెందిన మనమంతా అందరం ఒకరినొకరు గౌరవించుకుంటూ కలిసి జీవిద్దాం. దేశ పురోగతికి సహకరిద్దాం, సమాజ హితకరులమవుదాం. మా ఆచార్యులు శ్రీ చిన్నజీయర్ స్వామి వారు చెబుతారు, రంగురంగుల గుడ్డ పేరికలన్నీ కలిపి అందమైన ఒక వస్త్రంలా మలిచినట్టుగా భిన్న భిన్న సంస్కృతుల కలయికే భారతదేశం. మన పెద్దలు చెప్పారు, వసుధైవ కుటుంబకం, ఈ భూమంతా కూడా ఒక ఇల్లు అని. భిన్నత్వంలో ఏకత్వం, ఇలాంటి విశాల భావాలు కలిగిన భారతదేశ సంస్కృతికి చెందిన వాళ్ళం మనమంతా. అలాంటి భారతమాత ముద్దు బిడ్డలం, పౌరులం. ఆ భారతదేశ విశాల దృష్టికి తగినట్లు కలిసి జీవిద్దాం. భారతీయ సంస్కృతికి దృష్టి దోషం తగలకుండా కాపాడుకుందాం. భారత్ మాతాకి జై. జై శ్రీమన్నారాయణ.